హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం ఏంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కొడతలేదు. ఒక్క చేత అలా ఒక లైక్ కొట్టచ్చు కదా, మరీ అడుగుతున్నాను బెట్టు చేస్తున్నారా? సరే ఓకే. ఈరోజు మా ఫ్రెండ్ వచ్చింది. వస్తే తెలుసు కదా ఏదో ఒక విశేషం ఉంటుందన్నమాట. ఏం చేసింది ఇంకా దెబ్బ ఇంకా ఇంట్లో ఒక నాకు ఒంట్లో బాగోపోతే నీరసంగా ఉంటే నా నీరసం చూసి మా క్లారా మా పప్పి కూడా నాతో పాటు అదే మంచం మీద పడుకొని ఉండే. ఇక మా ఫ్రెండ్ వచ్చేసి గబగబా ఫాస్ట్గా ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టేసేసి ఇంకా చిక్కుడుకాయ ఎండ్రొయ్యలు కర్రీ చేసేసింది. ఇంకా మొన్నటిది అది చేపల కూర ఉంటే అది కూడా తీసి ఓవెన్లో పెట్టి వేడి చేసేసి గబగబా ట్యాబ్లెట్లు వేసుకుందు నడు తిను అనేసేసి నాకు పెట్టి తను తింటుంది. సర్లే కొన్ని జ్ఞాపకాలు గుర్తుండిపోతాయి కదా. నాకు ఇంత హ్యాండ్స్ ఇంత పెయిన్ వస్తుంటే కూడా మనకంటూ ఎవరు కూడా వచ్చి మనకి పనులు చేయరు. మనం ఏ మనం సొంతం అనుకునే వాళ్ళు కూడా కొన్నిసార్లు అలా దూరం అయిపోతారనమాట. బాగాలేని టైంలో, బాగున్న టైంలో అందరూ వస్తారు, అందరూ ఉంటారు, హ్యాపీగా ఇచ్చేస్తారు. బాగాలేదన్న టైంలో ఎవరు ఉండరండి. ఇది మాత్రం నిజము. మన దగ్గర అనుకున్న వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు అందరూ దూరం అయిపోతారు. కానీ ఎప్పటికి మిగిలే మిగిలేది నమ్మకం, స్నేహితులు అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే please and like and share, subscribe.